నమస్తే my dear imperfectly perfect people, welcome to Varlu vlogs. ఇది వారాహి నవరాత్రి డే త్రీ అనమాట. అండ్ ఈరోజు పొద్దున్నుంచి వర్షం పడుతూనే ఉంది. అండ్ మా హస్బెండ్ అయితే పొద్దున్నే రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో నేను మార్నింగ్ అంతా అయితే వ్లాగ్ చేయలేదండి. సో ఈ వ్లాగ్ మధ్యాహ్నం నుంచి ఉండబోతోంది. అండ్ ఇందులో మోస్ట్లీ నేను ఏం తింటాను, ఏం చేస్తాను ఇదే చూపించబోతున్నాను. సో టైం అరౌండ్ ట్వెల్వ్ అవుతుంది. ఆర్యాకైతే ఇంకా నిద్ర వస్తుంది కాబట్టి లైట్ రాకూడదు అన్నట్టు ఆ చైర్ వెనక్కి వెళ్ళి పడుకుంది. చూసారు ఎన్ని తెలివితేటలు దానికి. అండ్ నేను ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకొని అన్నీ చేసి అరౌండ్ ట్వెల్వ్ ఆ టైంకి ఇంకా ఆర్యాని కట్టేసి డోర్ తీసి కూర్చుంటాను. యాక్చువల్లీ ఇంతకుముందు ఆర్యాని కట్టే వాళ్ళమే కాదు మేము అసలు. కానీ ఈ నవరాత్రి ఉన్నప్పటి నుంచి అదేమైనా ప్రసాదం కానీ పువ్వులు కానీ ముట్టేసుకుంటుంది, తినేస్తుంది అన్నట్టు కట్టేస్తున్నాం. సో చూసారు ఎలా గారాలు పోతుందో. దానికి ఇష్టమైతే ఇలాగే వచ్చి గారాలు పోతుందండి, లేదంటే మనం పిలిచినా పలకదు. అది కూడా చూపిస్తాను మీకు. సో దానికి ఇష్టం కాబట్టి అదే వచ్చి నా మీదకెక్కి కొంతసేపు నా అటెన్షన్ కోసం ఓవర్ యాక్షన్ చేసింది. తర్వాత మళ్ళీ దానికి మూడ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతుంది అనమాట పక్కకి. చూసారా, అక్కడ నేను టీవీ పెట్టుకున్నాను. టీవీలో ఏదో డాగ్ అరుస్తుందని చెప్పేసి టీవీ చూస్తుంది. మేడం గారికి టీవీలో ఎవరు అరవకూడదు, పక్కన ఎవరు అరవకూడదు. అండ్ మా వీధిలోనే బోల్డ్ మంది పిల్లలు ఉంటారు. ఈవినింగ్ అయ్యే టైంకి వాళ్ళు ఆడతారు. అండ్ మేడంకి అయితే ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట.
ఆర్మా ఆర్మమ్మీ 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 ఏదమ్మా, నా బంగారు బొమ్మ ఏదమ్మా?
చూసారా, దానికి ఇష్టం లేదు కాబట్టి ఎంత పిలిచినా పలకట్లేదు. అండ్ ఆయనకి పాల ప్యాకెట్ తేయడం అవ్వలేదు కాబట్టి పాలు ఫ్రూట్స్ ఇంటికి ఆర్డర్ అయితే పెట్టేశారు. సో ఆయన ఏం పెట్టారో చూసేద్దాం. అండ్ ఈ నైన్ డేస్ నేను ఫ్రూట్స్ తప్ప ఇంకేం తినట్లేదు కాబట్టి రకానికి ఒక ఫ్రూట్ పెట్టారనమాట పాపం. అండ్ మా హస్బెండ్ అంతే అండి, ఆయన బట్టలైనా వద్దని చెప్తారేమో కానీ ఫుడ్ ఎప్పుడూ వద్దని చెప్పరు. లైక్ ఫుడ్ కోసమే కదా మనం బతికేది, కాబట్టి ఫుడ్ విషయంలో ఎప్పుడు అడ్జస్ట్ అవ్వకూడదు అంటారనమాట. సో ఒక డ్రాగన్ ఫ్రూట్ అండ్ యాపిల్స్, ఒక కొబ్బరి బొండం కూడా పెట్టారు. అండ్ ఒక జామకాయ పెట్టారనమాట. ఇక్కడ ఈ మధ్య పెద్ద పెద్ద పింక్ జామకాయలు దొరుకుతున్నాయి, చాలా టేస్టీగా ఉంటున్నాయి. సో వీటితో పాటు పాల ప్యాకెట్ అండ్ పెరుగు ప్యాకెట్ ఆర్డర్ పెట్టారు. ఇంకెలాగో కిచెన్లోకి వచ్చాను కదా అన్నట్టు ఫ్రూట్స్ కొన్ని కట్ చేసుకొని కాఫీ తాగి వెళ్దాము అని చెప్పి కాఫీ పెట్టేసుకోవడానికైతే పాల ప్యాకెట్ అది పెట్టేసుకుంటున్నాను. అండ్ వీళ్ళు చూసారా, విక్స్ రెండు ఫ్రీ ఇచ్చి ఇంత పెద్ద ప్యాంప్లెట్ ఇచ్చారు. సో మంచి మార్కెటింగ్ టాక్టిక్స్ అబ్బా అనుకున్నాను అనమాట నేను. ఎందుకంటే చాలామంది ఫ్రీబీస్ ఇస్తారు కదా, దాని బదులు ఒకటే ఫ్రీబీ ఇచ్చారు వీళ్ళు. అండ్ మార్కెటింగ్ కూడా చేసేసుకున్నారు.
సో, కాఫీ కోసం పాలైతే మరగపెట్టేసుకుందామని ప్యాన్ పెట్టేశాను. అండ్ ఏదైనా మానగలుగుతున్నాను గానీ కాఫీ మానలేకపోతున్నానండి. ఇదంతా నేను ఆల్రెడీ ఎప్పుడైనా చెప్పాను లేదో నాకు గుర్తులేదు. సో, నాకు నైట్ షిఫ్ట్స్ చేసేటప్పుడు కాఫీ అలవాటయింది. ఇన్‌ఫ్యాక్ట్ నా డిగ్రీ వరకు నాకసలు కాఫీ స్మెల్ కూడా నచ్చేది కాదు. అలాంటిది మేము ఒకసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు మా డ్యాడీ ఫస్ట్ టైమ్ నాకు కాఫీ ఇప్పించారు. అంతే, అప్పటినుంచి ఇంక నేను కాఫీతో లవ్‌లో పడిపోయాను. అండ్ నా కోసం అండ్ ఆర్య కోసం ఈ వాటర్‌మెలన్ అయితే కట్ చేసేస్తున్నాను. అండ్ ఆర్యకి వాటర్‌మెలన్ అన్నా, క్యారెట్ అన్నా ఇలాంటివి చాలా ఇష్టం అన్నమాట. మీరు ముందు వీడియోలో మీకే చూపిస్తాను, అది ఎలా ఓవర్ యాక్షన్ చేస్తుందో ఈ వాటర్‌మెలన్ కోసం. సో, ప్లేట్లోవి నాకు అండ్ ఇది ఆర్యకి. సో, ఈ బ్రీడ్‌కి మనం వాటర్‌మెలన్ పెట్టొచ్చు కానీ వాటర్‌మెలన్ సీడ్స్ పెట్టకూడదు. ఇప్పుడు చూసారా దాని ఓవర్ యాక్షన్, నాకు పెట్టు పెట్టు అన్నట్టు హడావిడి చేస్తుందన్నమాట. సో, ఆర్యకి సీడ్లెస్ వాటర్‌మెలన్ పెట్టేసి, అంటే seedless in the sense outer layer అంతా ఆర్య కోసం కట్ చేసి పెట్టేసి మధ్యలోది మాత్రమే నేను పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ చూసారా నన్ను కూడా లాగేస్తోంది అది. అసలు వర్షం పడినప్పుడు దాంతో బయటికి వెళ్ళాలంటే భయమేసేస్తుంది అనుకోండి. సో, నా కోసం అయితే కాఫీ పెట్టేసుకున్నాను. ఒకప్పుడు నాకు బ్రూ కాఫీ చాలా చాలా ఇష్టం, బ్రూ ఇన్స్టెంట్. ఇప్పుడు అసలు బ్రూ ఇన్స్టెంట్ టేస్టే మారిపోయిందేమో అనిపిస్తుంది నాకు. మీకు అలాగే అనిపించిందా? ఆర్ మీరు బాగా క్రేవ్ అయ్యే కాఫీ బ్రాండ్ ఏంటి? ఆర్ ఏ బ్రాండ్ ఇన్స్టెంట్ కాఫీ మీకు చాలా ఇష్టం? కింద కమెంట్ చేసేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎందుకంటే సమ్‌హౌ బ్రూ, సన్‌రైజ్ ఇవేవి నన్ను ఇంకా నాకు ఆ ఫీల్ రావట్లేదు తాగాలి అనే ఆర్ క్రేవింగ్ రావట్లేదు. సో, మీకేది ఇష్టం నాకు కింద కమెంట్ చేయండి. నేను ట్రై చేసి నాకు నచ్చుతుందేమో చూస్తాను. సో, ఇంక నేనైతే ఈ ఫ్రూట్స్ తింటూ ఏవో ఒక వ్లాగ్స్ చూస్తానన్నమాట. అండ్ ఈ విషయం నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను. మన ఫేవరెట్ యూట్యూబర్స్ అయినా సరే ఒక్కొక్కసారి కొన్ని మంది వీడియోస్ మనకి చాలా ట్రిగర్ చేస్తాయి కదా! అరే వీళ్ళు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు అన్నట్టు ఒక కంపారిజన్ are మన మీద మనకి self pity or self worth ఇవన్నీ తగ్గిపోయినట్టు అనిపిస్తాయి కదా! అలాంటప్పుడు మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటి అంటే వాళ్ళ వీడియోస్ చూడడం మానేయడం. ఒక యూట్యూబర్ అయ్యి ఇలా చెప్తావేంటి వాళ్ళు అనుకోవద్దు. మన హెల్త్‌ని, మన మెంటల్ హెల్త్‌ని ట్రిగర్ చేస్తున్నది ఏది మనం ఎంకరేజ్ చేయకూడదండి. సో, నేను నేమ్ చెప్పను కానీ ఒక యూట్యూబర్ ఉన్నారు. వాళ్ళ వీడియోస్ చూసేటప్పుడు నాకు ఒకప్పుడు బాగా అనిపించేది. But over a period of time చాలా హై ఎండ్ ఆహ్, కాన్సెప్ట్స్ మాట్లాడడం వల్ల, లేదంటే high end brands and luxuries అవన్నీ చూపించడం వల్ల వాళ్ళ వీడియోస్ చూస్తుంటే నా మీద నాకే ఒక లో ఎస్టీమ్ వచ్చేస్తుంది. అంటే అరే వాళ్ళంత ఎంజాయ్ చేస్తున్నారా అన్నట్టు.
అందరికీ ఒక టైం ఉంటుంది. అందరూ లైఫ్‌లో ఎంజాయ్ చేయగలమని తెలిసినా సరే, ఆ వీడియో చూసినప్పుడు మనం కొంచెం ట్రిగ్గర్ అవ్వడం నార్మల్. సో, అలాంటిది మీకు జరుగుతుంది అంటే ఖచ్చితంగా వాళ్ళ వీడియోస్ చూడడం మానేసేయండి. సో that మీరు మెంటల్లీ పీస్‌ఫుల్‌గా ఉంటారు. మనల్ని ట్రిగ్గర్ చేసేది ఏది మన చుట్టుపక్కల ఉండకూడదు. మనల్ని ట్రిగ్గర్ చేసే మనుషులెవరు మన చుట్టుపక్కల ఉండకూడదు. ఫ్యామిలీ మెంబర్స్‌ని అయితే అవాయిడ్ చేయలేం గానీ, మనకు వీలైనంత వాళ్ళతో మాట్లాడడం తగ్గించేసేయొచ్చు కదా! So, if something is bothering you or triggering you, వాటిని ఆర్ వాళ్ళని అవాయిడ్ చేయడం ఒక ఫస్ట్ స్టెప్‌లా తీసుకోండి. మొహమాటానికి పోతే మన లైఫే అండి పాడయ్యేది. మన మెంటల్ హెల్తే పాడయ్యేది. సో, ఎవరైనా నెగెటివ్‌గా అనిపిస్తున్నారు, లేదంటే చాలా గొప్పలు పోతున్నారు, వాళ్ళ గొప్పల వల్ల మీ లైఫ్ స్టైల్ ఏదో తక్కువలా మీకు అనిపిస్తోంది అంటే ప్లీజ్ అవాయిడ్ దెమ్. అది ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ అయినా, యూట్యూబర్స్ అయినా, ఎవరైనా సరే. ఇన్‌ఫాక్ట్ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా వాళ్ళ స్టోరీస్ are వాళ్ళ పోస్ట్ వల్ల మీరు ఇంపాక్ట్ అవుతున్నారు అనిపిస్తే ప్లీజ్ అన్‌ఫాలో దెమ్. అది మీకే చాలా చాలా మంచిది. సో, ఇలా చిన్న తుంపర పడుతున్నప్పుడు ఎ- ఆ వ్యూనైతే ఎంజాయ్ చేస్తూ నేను హైబిస్కస్ టీ తాగేస్తున్నాను. ఇది అరౌండ్ ఫోర్ ఆ టైంకనమాట. సో, మధ్యాహ్నం అయితే వాటర్‌మెలన్ కాఫీ అయిపోయిన తర్వాత ఇది ఇంకా ఈవినింగ్. సో, వర్షంలో వేడివేడిగా ఏమైనా తాగినా, తిన్నా చాలా బావుంటుంది కదా! నాకైతే వర్షం పడినప్పుడు బజ్జీలు, పకోడీలు తినాలని చాలా అనిపిస్తూ ఉంటుంది. బట్ తప్పదు. అండ్ ఇవాళైతే నేను ఈ శారీ కట్టేసుకుంటున్నాను. ఈ శారీ మా మమ్మీ శారీస్‌లో one of my most favourite అనమాట. ఇది మోర్ దాన్ టెన్ ఇయర్స్ పైన అయ్యుంటుంది ఇది మా మమ్మీ కొనుక్కొని. సో, హాఫ్ పట్టులో క్లాత్ తీసుకొని పెయింట్ అండ్ వర్క్ చేపించుకుంది. ఈ కలర్ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్‌లోకొచ్చింది చూసారా? అంతే ఓల్డ్ ట్రెండ్సే అలా రిపీట్ అవుతున్నాయి కదా! సో, ఈ శారీ నాకు చాలా ఇష్టం. అండ్ నాకు దొరికిన బ్లౌజ్‌తో నేను పెయిరప్ చేసేసాను. ఇవాళ అమ్మవారికైతే పెసరపప్పు పాయసం పెడుతున్నాను. సో, ఫస్ట్ వాటర్‌లో పెసరపప్పు కొంచెం బాయిల్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది అనుకున్న తర్వాత కొంచెం మిల్క్ యాడ్ చేసేసుకోవాలి అందులోకి. అండ్ పెసరపప్పు మీకు ఈవినింగ్ చేసుకునే ఉద్దేశం ఉంటే మార్నింగే నానబెట్టేసుకుంటే ఇంకా క్విక్‌గా అయిపోతుందన్నమాట ఈ రెసిపీ. సో, మిల్క్ అయితే యాడ్ చేసేస్తున్నాను. చాలా కొంచెం యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. అండ్ ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పెసరపప్పు పాయసంది. ఇది మోస్ట్లీ రాగి గిన్నెలో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో, నేను ఇది బాయిల్ అయిన తర్వాత షిఫ్ట్ చేసేస్తాను, మీరే చూస్తూ ఉండండి. సో, ఇది ఆల్మోస్ట్ ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయిపోయిన తర్వాత పప్పు గుత్తితో అయితే నేను ఇలా స్మాష్ చేసేసుకుంటున్నాను పప్పుని. అప్పుడే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో, కచ్చపిచ్చగా మ్యాష్ చేసుకుంటే ఏమవుతుందంటే మీకు బైట్ సైజ్ పప్పు తగులుతూ ఉంటుంది. At the same time creamy క్రీమీగా ఉంటుంది. సో, మరీ పేస్ట్లా కాకుండా కచ్చపిచ్చగా స్మాష్ చేసేసుకోండి.
అండ్ ఇప్పుడైతే నేను ఒక రాగి గిన్నె పెట్టేసుకుంటున్నాను. ఇందులో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటాను. సో, ఓన్లీ అమ్మవారి పూజకన్నట్టు ఒక ప్యాకెట్ ఓపెన్ చేశాననమాట. అందుకే అది గిన్నెలో పెట్టలేదు. ఓన్లీ ప్రసాదాలకి అండ్ మహానైవేద్యం పెట్టడానికి వాడదామని చెప్పి ఆ ప్యాకెట్ ఇంకా అలా పక్కన ఉంచేసాను. సో, నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ముందు జీడిపప్పు, ఆ తర్వాత కిస్మిస్ అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో మీరు బాదం ఆహ్, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కటర్ వచ్చేసింది కదా! చిన్న చిన్నగా కట్ అవుతున్నాయి. అలా కట్ చేసి వేసుకున్నా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇన్ జనరల్ నాకు పాయసంలో అలాంటి వాటిలో డ్రై ఫ్రూట్స్ పెద్దగా కంటే చిన్న చిన్నగా ఉంటేనే ఇష్టం అనమాట. అంటే ఆ టేస్ట్‌లో టేస్ట్ మిక్స్ అయిపోయినట్టు ఉంటుంది. కరెక్ట్‌గా చెప్పానో లేదో నాకు తెలీదు. బట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా ఉంటే ఒక స్పూన్‌లో జీడిపప్పు టేస్ట్ ఎక్కువ వస్తుంది గానీ, పాయసం టేస్ట్ ఎక్కువ రాదేమో అని నా ఫీలింగ్ అనమాట. సో, నాకు బైట్ సైజ్ చేసుకొని పెట్టుకోవడం ఇష్టం. బట్ ఇంకా నాకు టైం సరిపోదు అని చెప్పి actually seven thirty, quarter to eight వరకు కూడా మీటింగ్‌లో ఉండి అప్పటికప్పుడు రెడీ అయ్యి చేశాను. సో, ఇంకా లేట్ అయిపోతుంది అన్నట్టు ఏ రెసిపీస్ అయితే ఫాస్ట్‌గా అయిపోతాయో ఆ రెసిపీస్ చేసేస్తున్నాననమాట. వర్క్ ఉన్నప్పుడు పూజ చేయడం యాక్చువల్లీ చాలా కష్టమండి. మీకు నా వీడియోస్ చూస్తే అరే! అన్నీ భలే మేనేజ్ చేస్తోంది, భలే చేస్తోంది అనిపిస్తోందేమో గానీ the struggle is real. So, జీడిపప్పు, కిస్మిస్ అయిపోయిన తర్వాత కొంచెం కోకోనట్ కూడా వేసేసాను. నిన్న మిగిలిన కోకోనట్ కొంచెం ఉన్నాయి కదా కొన్ని పీసెస్, అవి మిక్సీ పట్టి కొబ్బరి తురుము వేసేసి, ఆ తర్వాత ఇందాక మనం బాయిల్ చేసుకున్న పప్పు, పాలు మిక్స్చర్ వేసేసాను. ఇప్పుడు ఇంక ఇది almost ninety eight percent boil అయిన తర్వాత కొంచెం బెల్లం యాడ్ చేశాను. చాలా కొంచెం యాడ్ చేశానండి. మేబీ ఒక స్పూన్ యాడ్ చేశాను అంతే. మనం ఎప్పుడైతే షుగర్ గానీ, పులుపు గానీ తక్కువ తక్కువ యాడ్ చేసుకుంటామో మనకు ఆ so called vegetable or pulses వీటి టేస్ట్ ఎక్కువ తెలుస్తుందనమాట. That is more important. మనం అన్నీ తీయగానో, పుల్లగానో, కారంగానో చేసుకోవడానికి ఇంకా వెజిటబుల్స్, పప్పులు ఇవన్నీ ఎందుకు చెప్పండి. అండ్ ఇప్పుడైతే ఇప్పుడైతే కొబ్బరికాయ పెరుగు పచ్చడి చేసేస్తున్నాను. అండ్ ఇది నాకు మోస్ట్ ఫేవరెట్ అండ్ మా తాతగారికి చాలా చాలా ఇష్టం అనమాట. సో, ఆయన దగ్గర నుంచే నాకు ఈ టేస్ట్ వచ్చింది. కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అండ్ ఈ నైన్ డేస్ నేను చూపించే రెసిపీస్‌లో ఎక్కువ పోపు, వెజిటబుల్సే ఉన్నాయి, ఇంకేం చేస్తున్నావు వారిలో అని అనుకోకండి. మసాలాస్, ఆనియన్, గార్లిక్ ఇవేం యాడ్ చేయట్లేదు కాబట్టి మోస్ట్‌లీ అన్ని రెసిపీస్ ఇలాగే ఉంటాయి. అండ్ ఇప్పుడు ఒక ఎండుమిర్చి వేసేసాను. అండ్ ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పినట్టు మీకు కావాలంటే ఇంకొక రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కమ్మగానే తింటాను. సో, మనం మినపప్పు బ్రౌనిష్‌గా అయిపోయిన తర్వాత ఇప్పుడు కొబ్బరి అండ్ పచ్చిమిరపకాయ కలిపి మిక్సీ చేసుకున్న కొబ్బరి తురుమునైతే ఇందులో వేసేసుకోవాలి.
ఇది వేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు స్టవ్ ఆన్ చేసి ఉంచక్కర్లేదండి. ఒక్క వన్ మినిట్ అటు ఇటు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. ఎక్కువసేపు కొబ్బరి మనం కుక్ చేయకూడదు, అందరికీ తెలుసనే అనుకుంటున్నాను. తెలియని one percent or five percent people కోసం చెప్తున్నాను. అండ్ ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఈ రెసిపీలో సాల్ట్ మనం కొబ్బరికాయ స్వీట్నెస్ బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. కొబ్బరికాయ బాగా స్వీట్గా ఉంది అంటే కొంచెం ఎక్కువ సాల్ట్ పడుతుంది. సో సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడైతే ఇందులో మన స్టార్ ఇంగ్రీడియంట్ వేసేసుకుందాము. అదే కర్డ్. కర్డ్ ఇలా థిక్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు దీన్ని వాటర్ వేసి పల్చం చేసేసారు అంటే ఆ కొబ్బరికాయ కర్డ్ టేస్ట్ అయితే మిస్ అవుతారు. సో మోస్ట్లీ థిక్ కర్డ్ వాడడానికే ట్రై చేయండి. అండ్ ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాము. అండ్ కర్డ్ వేసే టైంకి స్టవ్ ఆఫ్ చేసి ఉండాలండి. కొబ్బరి తురుము వేసిన తర్వాత ఒక వన్ వన్ అండ్ హాఫ్ మినిట్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ ఆల్రెడీ ప్యాన్కున్న హీట్నెస్తోనే ఈ మిగతా అంతా అయిపోతుంది. సో బాగా చల్లారిన తర్వాత కర్డ్ వేసుకోవాలి, లేదంటే కర్డ్ విరిగిపోతుంది. కాబట్టి ప్యాన్ వేడిగా లేనప్పుడు కర్డ్ యాడ్ చేసుకోండి. అండ్ ఫైనల్గా కొత్తిమీర కట్ చేసి ఆ తురుము వేసేసుకుంటే మన రెసిపీ అయితే అయిపోతుంది. ఇందులోకి మీరు ఏదైనా క్రిస్పీ క్రిస్పీగా నంచుకుని తిన్నారంటే ఆ టేస్ట్ మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. అండ్ ఫైనల్గా అరటికాయ వేపుడు, ఇది అందరికీ తెలుసు కాబట్టి నేను ప్రాసెస్ అంతా చూపించలేదు, జస్ట్ ఇది చేశాను అన్నట్టు చూపించడానికి చూ చిన్న క్లిప్ యాడ్ చేశాను అంతే. అండ్ నేను మోస్ట్లీ ఫ్రైస్లో గ్రౌండ్నట్ ఆయిల్ వేస్తాను లాస్ట్లో, అప్పుడు ఆ ఫ్రేగ్రెన్స్కి ఫ్లేవరే మారిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఫ్రైస్ చేసుకున్నా ఆర్ పులిహార అలాంటివి చేసుకున్నా గ్రౌండ్నట్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వాడడానికి ట్రై చేయండి. You'll know the difference for sure. And ఇదిగోండి, ఇవాళ అమ్మవారికి అయితే మల్లెపూలు ఇలా బ్యాక్ సైడ్ నుంచి వేసి అలంకరించాను. ఎలా ఉంది చెప్పండి, కింద కమెంట్ చేయండి. సో ఇది అమ్మవారి నైవేద్యం. కొబ్బరికాయ పెరుగు పచ్చడి, పెసరపప్పు పాయసం, అరటికాయ వేపుడు, పానకం అండ్ వడపప్పు. సో అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత నేను ఇలా అరిటాకులో అయితే ఫుడ్ తినేస్తున్నాను. ఈ వీడియోకైతే ఇంతే. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. జై హింద్.